దసరా నవరాత్రుల్లో ఏడవ రోజు అమ్మవారికి ప్రసాదంగా బెల్లం పరమాన్నం చేసుకుందామండి. దానికోసం ఒక గ్లాసులో ముప్పావు వంతు బియ్యం, పావు వంతు పెసరపప్పు, మొత్తం గ్లాస్ అనమాట. పెసరపప్పు ప్లేస్లో పచ్చనగపప్పు అన్న తీసుకొని వీటిని శుభ్రంగా కడుక్కొని ఇంకొన్ని నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని గిన్నెలో రెండు గ్లాసుల పాలు, రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఇక్కడ పాలు చిక్కగా ఉన్నాయని రెండు గ్లాసులు పోసాను. పలచగా ఉంటే మూడు గ్లాసులు పాలు పోసుకొని అవి కాగాక మనం నానబెట్టుకున్న పప్పు బియ్యం వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఇది ఉడికే లోపల వేరే స్టవ్ మీద గిన్నె పెట్టుకొని గ్లాస్ తురిమిన బెల్లం వేసుకొని దాంతోపాటు కొన్ని నీళ్లు పోసుకొని బెల్లాన్ని కరిగించుకొని దీన్ని చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారితే పాలు విరగకుండా ఉంటాయండి. అంతేకాదండి, మనం గ్లాసు పప్పు బియ్యం తీసుకున్నాం కాబట్టి గ్లాసు బెల్లం తురుము వేసుకున్నాం అనమాట. ఇలా చల్లార్చుకున్న బెల్లం నీళ్ళని మనం ఉడికించుకున్న బియ్యంలోకి వేసుకొని ఇంకొంతసేపు ఉడికించుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ని నేతిలో ఫ్రై చేసుకొని ఈ ఉడికిన దానిలో వేసుకుంటే పరమాన్నం రెడీ అండి.